సిద్ధేశ్వరాలయంలో భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తారు. ఇక్కడ పోలీసు వారు చేసినటువంటి ఏర్పాట్లు కానివ్వండి, ఇక్కడ ఎట్లాంటివి జరుగుతున్నాయి ఏంటి అనేది ఇక్కడ హన్మకొండ సిఐ గారు ఉన్నారు. శివ సార్, నమస్తే సార్.
నమస్తే అండి.
ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు? పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నారు. ఆ క్యూ లైన్ కానివ్వండి, వెహికల్ పార్కింగ్ కానివ్వండి, లోపల ఎట్లా దర్శనానికి ఎట్లా ఏర్పాట్లు చేశారు?
ముందుగా మా శివరాత్రి భక్తులకు వస్తున్న భక్తులందరికీ హన్మకొండ పోలీసు వారి తరపు నుంచి మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు పొద్దున 3 గంటల నుంచే భక్తులు పెద్ద ఎత్తున ఇక్కడికి సిద్ధేశ్వర ఆలయానికి పోటెత్తుతున్నారు. అందులో భాగంగానే మీ ఇక్కడ దాని తగ్గట్టుగానే మనం బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగినది. ముందుగానే అక్కడ భక్తులు మన టెంపుల్ దగ్గరికి రానకుండా అక్కడ ఎస్ఆర్ కాలేజ్ గ్రౌండ్ దగ్గరనే వెహికల్ పార్కింగ్ ఏర్పాటు చేసి ఇక్కడికి భక్తులు ఓన్లీ నడుచుకుని కాలినడకన వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు.
చూసుకుంటే అసలు 1000 స్తంభాల కంటే కూడా ఇక్కడ భక్తులు ఎక్కువగా కనిపిస్తున్నారు. అంటే క్యూ లైన్ రోడ్డు వరకు కూడా ఉంటుంది. అంటే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎట్లా చూసుకుంటున్నారు సార్?
అవును, ఇక్కడ చూస్తే 1000 స్తంభాల గుడి కన్నా అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ ఇక్కడికి కూడా దర్శనం చేసుకోవడానికి వస్తున్నారు భక్తులు పెద్ద ఎత్తున. పొద్దున్న నుంచి ఇదే రష్, ఇదే ఫ్లోటింగ్ కొనసాగుతున్నది. దాని తగ్గట్టుగానే మేము బందోబస్తు ఏర్పాటు చేసి క్యూ లైన్స్, పార్కింగ్ ఏర్పాటు చేసి దాని తగ్గట్టుగా మేము బందోబస్తు ఏర్పాటు చేస్తాం.
మీరు దర్శనం అయిపోయిందా సార్?
అయింది, దర్శనం చేసుకున్నాం.
అంటే ఈరోజు ఈవినింగ్ వరకు కానీ తెల్లవారుజాము వరకు ఇక్కడనే ఉంటారా? మీ డ్యూటీస్ ఎట్లా సార్ ఇక్కడ?
తెల్లవారుజాము జరుపుకునే ఉంటుంది. మేము ఆల్రెడీ భక్తులు కొంతమంది రాత్రిపూట నిద్ర చేసే అవకాశం కూడా ఉంటుంది. అంటే టెంపుల్ పర్మిషన్స్లో ఉండే అవకాశాలు ఉంటుంది కాబట్టి దాని తగ్గట్టు అందరం బందోబస్తు ఉంటాం.
అంటే వచ్చే భక్తులకు కానివ్వండి, ఇంకా ముందు ఇప్పుడు సాయంత్రం వరకు రేపటి వరకు వస్తుంటారు కాబట్టి భక్తులు, అలాంటి వారికి ఏమన్నా సూచనలు చెప్పగలుగుతారా?
భక్తులు అంటే మధ్యాహ్నం తర్వాత మళ్ళీ సాయంత్రం కూడా భక్తులు రష్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి మధ్యాహ్నం పూట కూడా భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటే కొద్దిగా ఫ్లోటింగ్ తగ్గి మీరు కొద్దిగా ఇంకా నిమ్మలంగా దేవుణ్ణి దర్శనం చేసుకునే అవకాశం ఉంటుందని అనుకుంటున్నాను.
చూసారు కదా, భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా క్యూ లైన్ కానివ్వండి, పార్కింగ్ కానివ్వండి, స్వామివారి దర్శనం అయ్యే వరకు కూడా దగ్గరుండి చూసుకోవడం జరుగుతుంది. రేపు పొద్దున్న వరకు కూడా స్వామివారి దర్శనాలు జరిగే వరకు, అలానే రేపు అంటే సోమవారం స్వామివారికి ఇష్టమైన రోజు కాబట్టి ఈ తెల్లవారుజామున జాగారం ఉన్న వాళ్ళు రేపు పొద్దున్న వరకు వచ్చి స్వామివారికి అభిషేకం చేసే అవకాశం ఉంది కాబట్టి పెద్ద ఎత్తున భక్తులు వస్తుంటారు. కుదిరిన వాళ్ళు మధ్యాహ్నం వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటే క్రౌడ్ అనేది తక్కువగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. పోలీసు వారికి కూడా సహకరించాలంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తున్నాం. మీ RN TV keep watching.